హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా kotthimeera pulao రెడీ చేసుకుందామండి. చాలా ఈజీ, 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. టైం లేనప్పుడు, ఆఫీస్ టైం అయినప్పుడు, పిల్లలకి లంచ్ బాక్స్ టైం అయినప్పుడు చాలా ఈజీ చేసుకోవచ్చు 5 మినిట్స్లో అండి. కావాల్సినవి అయితే చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకును. కావాల్సినవి చూసారా, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మీరు వీడియో అయితే స్కిప్ చేస్తే మధ్యలో తెలియదు కదండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. కావాల్సిన ఐటమ్స్ అయితే చూసారా, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే మిక్సీ జార్ తీసి అందులో అల్లం, వెల్లుల్లిపాయ, కొత్తిమీర యాడ్ చేసి మిక్సీ అయితే పెట్టేస్తానండి. కొంచెం క్వాంటిటీని పెట్టి నేను తీసుకున్నానండి. మీరు కూడా క్వాంటిటీని పెట్టి తీసుకుంటే ఎంత కావాలనుకుంటే, మనకు 1 కేజీ రైస్కి అయితే నేను తీసుకున్నాను. మనం క్వాంటిటీని పెట్టి అయితే యాడ్ చేసుకుందాం. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. కట్ చేసి అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. మిర్చి తక్కువ తీసుకుందామండి, ఎందుకంటే మిక్సీ పట్టేస్తాం కాబట్టి ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి 2 మిర్చి తీసుకున్నాను నేనైతే. మీరు కూడా మిర్చి తక్కువ తీసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువే తీసుకుందాం. మనకి జీడిపప్పు పక్కన పెట్టాం. మసాలాలండి, మనం కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే యాడ్ చేసి ఆనియన్స్ అయితే యాడ్ చేసేద్దాము. మనం కడాయిలో కూడా తీసుకొచ్చి గిన్నెలో అన్నా తీసుకొచ్చండి, కుక్కర్ అవసరం లేదు. కుక్కర్ అయితే 2 విజిల్లో ఫాస్ట్గా అయిపోతుంది కదా. కొంచెం నేను మసాలా పక్కన పెట్టాను కదా, అవి కూడా యాడ్ చేస్తానండి. మసాలా బిర్యానీ మసాలా ఉంటాయి కదా మనకు, బిర్యానీ మసాలా తక్కువ, అవి కూడా యాడ్ చేస్తాను. ఉల్లిపాయలు అయితే కొంచెం కలర్ వచ్చేలాగా అయితే వేపేసుకుందాం. చాలా ఈజీ అండి ఇది చేసుకోవడం అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 బిర్యానీ ఆకులు అయితే యాడ్ చేస్తానండి. యాడ్ చేసారా, ఇలా మొత్తం మనం ఆయిలే పెట్టేసుకుని వేపేసుకుందాం అండి. ఆయిలే పెట్టి వేపేసుకుంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. మనకి ఆనియన్స్ తొందరగానే వేగాలి కాబట్టి ఆయిలే పెట్టేసుకుందాం అండి. ప్రాసెస్ చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూసారా, కొంచెం కలర్ అయితే నాకు ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక్క చిన్న టమాటాకాయ అయితే తీసుకున్నానండి. ఒకే ఒక కాయ తీసుకున్నాను, చిన్నది అది కూడానండి, చాలా చిన్న కాయ తీసుకున్నాను. అవి కూడా కొంచెం ఆయిల్లో పెట్టి మనం బాగా కలిపేసుకుందాము. టమాటా కూడా మెత్తగా మగ్గిపోతుంది కదా, మగ్గిపోయేలాగా శుభ్రంగా కలిపేసుకున్నాం అనుకోండి, మనకు అటు ఇటు కలిపిపోతుంది, అయిపోతుంది. మనం మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను కదండి నేనైతే, ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. పేస్ట్ యాడ్ చేసి బాగా కలిపేసుకుందామండి. ఐలో పెట్టి బాగా కలిపేసుకుందాము. కొంచెం కొత్త కరివేపాకు కూడా యాడ్ చేస్తానండి. 2 రెబ్బలు ముందే యాడ్ చేయవలసింది మర్చిపోయాను. 2 కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసేసుకోండి. బాగా కలిపేసాను కదా, చూసారా, ఇలా మనకు ఆయిల్ తేలేలాగా అయితే పైకి బాగా కలిపేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేశానండి 2 రెబ్బలు. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలిన ఆయిల్ అయితే చాలా తక్కువ వేసానండి. అలా ఆయిల్ పైకి తేలేలాగా అయితే మనం కలిపేసుకోండి. మీ ఆయిల్ మన ఇష్టం అండి, ఎంతన్నా వేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ తగ్గించితే హార్ట్కి మంచిది కదా, కాబట్టి తక్కువ క్వాంటిటీలో వేస్తాను ఆయిల్. 1 కేజీకి వచ్చి 2 లోటాలు వాటర్ తీసుకున్నాను. ఒక లోటాకి 2 లోటాల కండి, అంటే ఒక కప్పు బియ్యానికి వచ్చి 2 కప్పులు రైస్ కుక్కర్లో అయితే.
నేనైతే 1 కేజీ రైస్ ఒక లోటా ఉంటుంది, ఆ లోటాకు 1 కేజీ రైస్ అండి. ఆ కేజీకి 2 లోటాలు తీసుకున్నాను. వాటరు, సాల్ట్ యాడ్ చేసుకుందాం తగినంత. సాల్ట్ ముందే మర్చిపోకుండా యాడ్ చేసుకుంటే రైస్ వేసాక ఇబ్బంది ఉండదు. సాల్ట్ యాడ్ చేసి కొంచెం చిటికెడు గరం మసాలా యాడ్ చేశానండి. అంతే. చూసారా ఎంత సింపుల్గా అయితే అయిపోయింది. మనం ఇది బాగా మరిగిపోతే మనం నానబెట్టి కడిగేసి బియ్యం పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం అయితే యాడ్ చేసేసుకుందాం. బియ్యం అయితే కడిగేసి ముందే పక్కన పెట్టాను కదండి, అవి అయితే యాడ్ చేసి బాగా కలిపేసుకుని మనకి తగినంత ఉప్పు అయితే యాడ్ చేశాను కదా, సరిపోయిందో లేదో చూసుకొని కుక్కర్ అయితే పెట్టేసి 2 విజిల్లు వస్తే సరిపోతుందండి. 2 విజిల్లు వస్తే ఒక 5 నిమిషాలు అలా విజిల్ అయిపోయిన తర్వాత ఉంచుకోవచ్చు. 3 విజిల్లు వస్తే వెంటనే తీసేసుకోవచ్చు. జీడిపప్పు పక్కన పెట్టాను కదా, కొంచెం నెయ్యి వేసి అయితే కొంచెం మనం దోరగా వేయించుకొని జీడిపప్పు అయితే పైన వేసి జీడిపప్పు అయితే వేపేసి పక్కన పెట్టేసుకుందామండి చక్కగాన. నాకైతే అయిపోయింది. విజిల్ అయితే తీసేస్తాను. చూసారా, కుక్కర్ విజిల్ అయితే తీసేసాను. కొంచెం పైన అలా జీడిపప్పు యాడ్ చేసుకుంటే అయిపోయింది. ఎంతో ఈజీగా టేస్టీగా kotthimeera pulao. ఎంతమందికి ఇష్టం, ఎంతమంది చేశారు, మీరైతే ట్రై చేసి నాకైతే ఒక కామెంట్ చేయండి ఎలా కుదిరిందో. మీకైతే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్ కూడా. లంచ్ బాక్స్ క్యారేజీలకి అది టైం అయినప్పుడు ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఎవరన్నా గెస్టులు వచ్చినా కూడా తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.